ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ లో కేసు అసలు ఏం లేదంట, చంద్రబాబు నాయుడు గారు చాలా పత్తిత్తంట.
హే పతివ్రత, హే పతివ్రత,
ఎవరు చెప్పారు అది? చంద్రబాబు నాయుడు ఇన్వెస్టిగేషన్ టీం చెప్పింది, సిఐడి.
ఈ సిఐడి ఇప్పుడు ముఖ్యమంత్రి చేతిలో కీలుబొమ్మగా మారింది.
ఆ సిఐడి వాళ్ళు చంద్రబాబు నాయుడు చాలా పత్తిత్తు అని చెప్పి ఇప్పుడు కేసును క్లోజ్ చేసిస్తున్నారు.
It became a puppet in the hands of honourable chief minister.
మామూలుగా అండి, ఇంత మట్టుకి ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా తన కేసుల్ని తానే క్లోజ్ చేయించుకున్నటువంటి దిక్కుమాలిన పరిస్థితి ఎప్పుడు లేదు.
హే పతివ్రత, హే పతివ్రత.
ఆల్రెడీ ఈ కేసులో ఈడీ అనేక మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ హైకోర్టు కూడా దీనికి సంబంధించి కేసు విచారణ జరగాలని చెప్పింది, సుప్రీంకోర్టు కూడా జరగాలని చెప్పింది. కానీ ఇక్కడ సిఐడిలో అడ్డం పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు ఆయన కనుసన్నల్లో ఉంది కాబట్టి ఇప్పుడు దర్యాప్తు సంస్థ ఆయన కేసులు ఆయన క్లోజ్ చేయించుకుంటూ.
ఈ రోజున సిఐడి ముఖ్యమంత్రి గారికి బానిసత్వం చేస్తూ ఉన్నది.